లో హండ్రెడ్ రూపీస్ కొన్నా కానీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది అండ్ ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఇంకో విషయము, ఇంట్లో ఖాళీగా కూర్చొని జాబ్ చేయలే చేయకుండా చేసే అవకాశం లేకుండా ఇంట్లో పని ఒత్తిడిలో ఉన్న వాళ్ళకి, సంపాదించాలని కోరిక ఉన్న వాళ్ళకి మంచి అవకాశం కూడా నేను కల్పిస్తున్నాను. అది ఏంటి అంటే, ఇక్కడ క్రింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు ఎలాగ ఏంటి అనేది నేను చెప్తాను, ఓకేనా? అది కూడా మన ఓన్ బిజినెస్లోనే ఉంది. మీరు ఇంట్లో ఉండి చేసుకోవచ్చు, మీరు ఖాళీ టైంలో చేసుకోవచ్చు. జస్ట్ ఒక టెన్ మినిట్స్ మీరు దానికి ఆ సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది, ఓకేనా? అలాగా మంచి మంచి బిజినెస్లు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇంకోటి విషయం ఏంటి అంటే, మన ఛానల్లో నేను ఇంకొక బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. వేరే ఒక ఛానల్ ఉంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు. కానీ నేను చెప్తున్నది ఏంటి అంటే, మన బాబు పేరుతోటి కొన్ని హెల్దీ ఫుడ్స్ అండ్ ప్రొడక్ట్స్ అయితే స్టార్ట్ చేశాను. Non veg pickles by.